Hi, welcome back to my channel. ఈరోజు కథ కోరుకోని బంధం ముప్పై ఐదో భాగాన్ని వినేద్దాం. ఇక్కడ నవ్య, ప్రియ ఇద్దరు హాస్టల్కి వెళ్ళి ఏదో తిన్నామనిపించి తమ గదిలోకి వెళ్ళిపోయారు. తర్వాత ఇద్దరు ఫ్రెష్ అయి ఈరోజు జరిగిన గొడవ గురించి మాట్లాడుకుంటూ పడుకున్నారు. ప్రియా గొడవపడి బాగా అలసిపోవడంతో వెంటనే నిద్రపోయింది. నవ్య పడుకుందే కానీ కళ్ళు మూసుకుంటే ఇంతకుముందు బీచ్లో తను విక్రమ్కి అంత దగ్గరగా ఉన్నప్పుడు తన మనసుకు కలిగిన అలజడి గుర్తొచ్చి నిద్ర పట్టలేదు. దాంతో మనసులో అతని అతను ఎవరికో దగ్గరగా ఉంటే నా మనసెందుకు అంత అలజడికి గురైంది, ఒకవేళ నేను ప్రేమిస్తున్న అతను ఇతనేనా అని ఆలోచిస్తూ, సముద్రపు అలలా నన్ను తాకుతావు ప్రతిక్షణం, ప్రేమగా ముద్దాడేలోపే కనుమరుగవుతావు, నిరీక్షణని నాకిస్తావు, ఎన్నటికీ నా వేదన నీ చేరువలో తీరేది, ఎప్పటికీ నీ ఒడిలో సేదదీరే వరము నాకు దక్కేది అని అనుకుంటూ కళ్ళు మూసుకుంది నవ్య. అదే సమయంలో తన గదిలోకి వెళ్ళిన విక్రమ్ తన ఫోన్లో ఉన్న నెంబర్ని చూస్తూ మనసులో మెసేజ్ చేద్దామా కాల్ చేద్దామా అని కాసేపు ఆలోచించి టైం చూసుకొని, ఈ సమయంలో నిద్రపోతుందేమోలే, కాల్ చేసి డిస్టర్బ్ చేయడం ఎందుకు, ఉదయాన్నే మాట్లాడుకుందాం అనుకుని కళ్ళు మూసుకున్నాడు. కానీ ఎంతసేపటికి నిద్ర పట్టక తనకు నవ్య బీచ్లో దగ్గరగా ఉండడమే గుర్తొస్తుంటే మనసులో ఒకసారి మెసేజ్ చేద్దాం, మేల్కొని ఉంటే రిప్లై ఇస్తుంది కదా అనుకుని హాయ్ అని మెసేజ్ చేశాడు విక్రమ్. ఇక్కడ గదిలో ఉన్న నవ్య ప్రియా ఫోన్లో మెసేజ్ టోన్ రావడంతో కళ్ళు తెరిచి టైం చూసి ప్రియా ఫోన్ చేతిలోకి తీసుకుని, ఏంటి ఈ టైంలో ఏదో మెసేజ్ వచ్చింది, అది కూడా కొత్త నెంబర్ నుంచి అనుకుని ప్రియని నిద్రలేపింది. ఫుల్గా నిద్రలో ఉన్న ప్రియా కళ్ళు మూసుకుని, ఏంటే ఈ టైంలో అంది మత్తుగా. ఒసేయ్ నీకెవరో మెసేజ్ చేశారు చూడు అంది నవ్య. అబ్బా ఎవరే ఈ టైంలో అడిగింది ప్రియా. ఏమో తెలీదు, కొత్త నెంబర్ అంది నవ్య. అయితే ఎవరో కనుక్కొని ఏదైనా ఇంపార్టెంట్ అయితే రేపు మెసేజ్ చేయమను, నన్ను మాత్రం డిస్టర్బ్ చేయకు అంటూ అటు తిరిగి పడుకుంది ప్రియా. ఇక్కడ విక్రమ్ ఎంతసేపటికి రిప్లై రాకపోవడంతో అంశు నిద్రపోతుందేమో అనుకుని ఫోన్ పక్కన పెడుతుండగా ఏదో నోటిఫికేషన్ రావడంతో తీసుకొని చూశాడు. అక్కడ నవ్య ఎవరు మీరు అని మెసేజ్ చేసింది. అది చూసి విక్రమ్ ఆనందంగా మనసులో రిప్లై ఇచ్చిందంటే ఇంకా పడుకోలేదన్నమాట అనుకుని సరదాగా అంశుని ఆటపడిద్దామని నేనెవరో నీకు తెలుసు అని మెసేజ్ చేశాడు. అది చూసి నవ్య మనసులో పేరు అడిగితే నేనెవరో తెలుసు అంటాడేంటి, ఒకవేళ ప్రియకి తెలుసేమో అని ఆలోచిస్తుండగా నేనెవరిని అప్పుడే ఆలోచించడం మొదలుపెట్టావా అంశు అని మెసేజ్ చేశాడు. నవ్య అది చూసి ఆశ్చర్యంగా మనసులో ఇతనికి నా పేరు కూడా తెలుసా, అయినా ఇప్పుడు చాట్ చేస్తుంది నేనని ఇతనికి ఎలా తెలుసు అనుకొని మీరెవరో నాకు తెలియదు, నేను మీకెలా తెలుసు అని మెసేజ్ చేసింది. తెలుసుకున్నాను నీకోసం అని రిప్లై ఇచ్చాడు విక్రమ్. ఎందుకు అడిగింది నవ్య. అది thanks చెప్దామని అని పంపాడు విక్రమ్. ఇప్పుడే తన ప్రేమ విషయం చెప్తే ఎలా రియాక్ట్ అవుతుందోనని. థ్యాంక్సా దేనికి అడిగింది నవ్య అర్థం కాక. నన్ను బైక్ రేస్లో పడిపోకుండా కాపాడినందుకు అన్నాడు విక్రమ్. అది చదివి నవ్య మనసులో ఇతన్నే కదా నేను ప్రేమించింది అనుకుని హ్యాపీగా ఫీల్ అయ్యి మార్నింగ్ తనకు బైక్ రేస్లో కండక్ట్ చేసేవాళ్ళు ఆదిత్య పేరు చెప్పడం, ఇక్కడ ఇతను తన గురించి తెలుసుకున్నానని చెప్పడంతో అతని ఆదిత్య అనుకుని are you Aditya అని పంపింది. అది చూసి విక్రమ్ ఆశ్చర్యంగా నా పేరు నీకెలా తెలుసు అని రిప్లై ఇచ్చాడు. తెలుసుకున్నాను నీకోసం అంది నవ్య మనసులో నవ్వుకుంటూ.
ఎందుకు ఆశగా అడిగాడు విక్రమ్. అది thanks చెప్దామని అంది నవ్య. థ్యాంక్సా ఎందుకు అడిగాడు విక్రమ్ అర్థం కాక. ఆ రోజు రాత్రి రోడ్డు మీద గొడవలో నన్ను కాపాడినందుకు అంది నవ్య. అది చూసి ఇక్కడ విక్రమ్ నవ్వుకుంటుండగా అక్కడ నవ్య కూడా నవ్వుకుంది. ఆ తర్వాత విక్రమ్ మళ్ళీ thanks so much అని మెసేజ్ చేశాడు. ఈసారి ఎందుకు అడిగింది నవ్య. అరకులో అడవిలో అంత అందంగా నా బర్త్డే సెలబ్రేట్ చేసినందుకు అన్నాడు విక్రమ్. అది చదివి ఆశ్చర్యపోయింది నవ్య. నవ్య ఆశ్చర్యం నుంచి తేరుకోకముందే తన పక్కనే ఉన్న నవ్య చున్నీ ఫోటో పంపించాడు విక్రమ్. కింద what a co incidents కదా అని క్యాప్షన్ పెట్టి. ఆ తర్వాత ఇద్దరు ఆ రోజు జరిగిన దాని గురించి చాట్ చేసుకున్నారు. విక్రమ్ ఆ రోజు అంశుని ఫాలో అవ్వడం, కాసేపటికి అంశు కనిపించకుండా పోవడం, తను తోడేళ్లతో తడ తలపడడం, అలసిపోయి నిద్రపోతున్న అంశుని తన చేతుల్లో ఎత్తుకుని వస్తుండగా అరుణ్ తన నుంచి అంశుని తీసుకెళ్ళిపోవడం, తర్వాత అంశు తన కోసం చేసిన డెకరేషన్ చూసి ఆశ్చర్యపోవడం, మరుసటి రోజు తనను వెతుక్కుంటూ రేడియో స్టేషన్కి రావడం అన్నీ చెప్పాడు విక్రమ్ అలియాస్ ఆదిత్య. అంతా విన్న నవ్య తన కోసం ఆదిత్య అంత చేశాడని తెలిసి మొదట ఆశ్చర్యపోయినా ఆ తర్వాత ఆనందపడింది. ఆ తర్వాత విక్రమ్ ఇందాక బీచ్లో జరిగిన సంఘటనలో అంశు వెళ్ళి దాక్కుంది తన వెనకే అని చెప్పేశాడు. దాంతో నవ్య ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. తన ప్రేమించిన ఆదిత్యను ఇన్నిసార్లు అనుకోకుండా కలిసినందుకు ఆశ్చర్యపోయినా ఒక్కసారి కూడా తనని చూడలేకపోయినందుకు బాధపడింది. ఆదిత్య మాత్రం అంశుని చూశానని చెప్పాడు రేడియో స్టేషన్లో మరియు బీచ్లో. నవ్యకు ఆదిత్యను చూడాలని ఉన్న ప్రేమించిన వాడిని ఫోటో అడిగితే బాగుండదు, ఏదో రకంగా డైరెక్ట్గానే మొదటిసారి చూడాలని నిర్ణయించుకొని ఆ ప్రయత్నాన్ని విరమించుకుంది. అలా ఇద్దరు ఇంతకుముందు వాళ్ళు కలిసిన ప్రతి సంఘటన గురించి చాట్ చేసుకునేసరికి ఉదయం రెండు గంటలైంది సమయం. అయినా ఇద్దరికీ నిద్ర రావటం లేదు. మొదటిసారి తమ ప్రేమలో తమ మనసులో ఉన్న వ్యక్తితో చాట్ చేస్తున్నందుకు ఆనందంలో మునిగిపోయారు. అలా ఇద్దరు ఎప్పుడో ఉదయం నాలుగు గంటలకి పడుకున్నారు. ఇక్కడ భార్గవ్ మాత్రం ఆ రాత్రంతా బాధతో నిద్రపోలేదు. తను ప్రేమించిన అమ్మాయిని తన ఫ్రెండ్ ముందు నుంచే ప్రేమి ముందు నుంచే ప్రేమిస్తున్నానని తెలిసి ఆ రాత్రంతా బాగా ఆలోచించిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చాడు భార్గవ్. ఎట్టి పరిస్థితుల్లోనూ నవ్యను దూరం చేసుకోవడానికి సిద్ధంగా లేడు. అందుకే ఎలాగైనా నవ్యను తన సొంతం చేసుకోవాలనుకున్నాడు. దానికి తన తండ్రి దేవేంద్ర కూడా సపోర్ట్ ఇవ్వడంతో భార్గవ్కి నవ్యను సొంతం చేసుకోవాలన్న పట్టుదల మరింత పెరిగింది. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ నిద్రలేచిన ప్రియ పక్కన నవ్య ఇంకా నిద్రపోతూ కనిపించడంతో మనసులో ఏమైంది దీనికి, ఇంకా లే లేవలేదే అనుకుంటూ లేపడానికి దగ్గరకొచ్చింది. నవ్య మాత్రం ప్రియ ఎంత లేపుతున్నా పట్టించుకోకుండా నిద్రలోనే I love you Aditya, I love you so much అంటూ కలవరిస్తుంది. అది విని ప్రియ ఆశ్చర్యంగా నవ్వును నవ్యను తడుతూ ఒసై నవ్య, ఈ ఆదిత్య ఎవరే అంది గట్టిగా. ప్రియ అరుపుతో మెలకు వచ్చిన నవ్య పైకి లేచి ఏ అంటే పొద్దున్నే నీ గోల అంది.
నాది కాదు గోల, నీది. అసలు ఎవరు ఈ ఆదిత్య అంది ప్రియ. ఇంకెవరు, నా ప్రియసఖుడు, నా చెలికాడు అంది నవ్య సిగ్గుపడుతూ. దాంతో ప్రియ ఏం అర్థం కాక చూస్తుంటే నవ్య అది గమనించి ప్రియని తన పక్కన కూర్చోబెట్టుకుని, నిన్న రాత్రి మెసేజ్ చేసింది ఎవరనుకున్నావు అంది. ఎవరు అడిగింది ప్రియ. ఆదిత్య అంది నవ్య. పొద్దున్నే ఈ ఆదిత్య జపమేంటి అంది ప్రియ తల పట్టుకుని. దాంతో నవ్య ముందు రోజు బైక్ రేస్లో కండక్ట్ చేసే వాళ్ళ దగ్గర ఆదిత్య గురించి తెలుసుకోవడం, బీచ్లో అనుకోకుండా తన వెనక దాక్కోవడం, రాత్రి ఆదిత్య తనకు మెసేజ్ చేయడం అన్నీ పూసుకొచ్చినట్టు వివరంగా చెప్పింది. అంతా విన్న ప్రియ ఆశ్చర్యపోయింది. తర్వాత నవ్య బుగ్గలను పట్టుకొని లాగుతూ, you are so lucky బంగారం, ఇన్ని రోజుల నీ నిరీక్షణకు ఇప్పుడు ప్రతిఫలం దక్కింది అంది ఆనందంగా. నవ్య నవ్వుతూ ప్రియతో మాట్లాడుతుండగా పక్కనే ఉన్న ప్రియ ఫోన్ నోటిఫికేషన్ రావడంతో చూసి ఆదిత్య మెసేజ్ చేయడంతో సిగ్గుపడింది. అది చూసి ప్రియ, ఎవరే మెసేజ్ చేసింది, అంత సిగ్గుపడుతున్నావు, కొంపదీసి నీ హీరోనా అంది. అవును అంట అంటూ నవ్య ఆదిత్యతో చాటింగ్లో మునిగిపోయింది. అది చూసి ప్రియ నవ్వుకుంటూ నవ్య ఫోన్ తీసుకుని బయటికి వెళ్ళింది. కానీ ఇద్దరికీ ఆ ఆనందంలో ఆదిత్య అంశు కోసం ప్రియా నెంబర్కు ఎందుకు మెసేజ్ చేశాడనే సందేహం కలగలేదు. ఇక్కడ విక్రమ్ అంశుకి మెసేజ్ చేయడం చూసి వికాస్ నవ్వుకుంటూ విక్రమ్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక బయటికి వెళ్ళాడు. విక్రమ్ నవ్య ఇద్దరు చాట్ చేసుకుంటూ ఉండిపోయారు. ఆ సమయంలోనే ఇద్దరు ఎన్నో ఆలోచనలు, ఇష్టాలను ఒకరితో మరొకరు పంచుకున్నారు. అలా రెండు రోజులు గడిచాయి. ఈ రెండు రోజుల్లో అంశుకి ఆదిత్య మీద ఎంత ప్రేమున్నా బయటపడకుండా ఆదిత్య తనకు ప్రపోజ్ చేస్తాడేమో అని ఎదురు చూస్తుంది. అదేవిధంగా ఆదిత్య కూడా అంశుకి తనంటే ఇష్టమో లేదో ముందు ఎలాగైనా కనిపెట్టి తనంటే ఇష్టమని తెలిస్తే ప్రపోజ్ చేయాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు సాయంత్రం నవ్య రైతులను ఉద్దేశించి చేస్తున్న ప్రాజెక్ట్ వర్క్ నిమిత్తం ఒక గ్రామానికి వెళ్ళి అక్కడ తన వర్క్ ముగించుకుని స్కూటీలో హాస్టల్కి వస్తుండగా టైర్ పంచర్ అవడం చేత సడన్గా స్కూటీ ఆగిపోయింది. దాంతో అసహనంగా స్కూటీ దిగి మెకానిక్ షాప్ దగ్గరలో ఉందేమని నవ్య వెతకడానికి బయలుదేరింది. అలా నడుస్తుండగా కొద్ది దూరంలో చిన్నపిల్లల ఏడుపు వినిపించడంతో కంగారుగా చుట్టూ చూసింది నవ్య. కానీ దగ్గరలో ఎవరూ కనిపించలేదు. దాంతో ఇక్కడ మనుషులు ఎవరూ లేరు, కానీ చిన్నపిల్ల ఏడుపు ఎక్కడి నుంచో వినిపిస్తుంది అని వెతుకుతుండగా దూరంగా పొదల్లో అప్పుడే పుట్టిన పసికందులాగా ఉన్న పాప ఏడుస్తూ కనిపించింది. వెంటనే నవ్య ఆ పాపని ఎత్తుకుని ఏడుపు ఆపడానికి సముదాయించబోయింది. కానీ ఆ పాప ఆకలితో ఉండడం వల్ల నవ్య ఎంత ప్రయత్నించినా ఏడుపు ఆపలేదు. దాంతో నవ్య కంగారు పడుతూ పాపకు పాలు పట్టించడానికి దగ్గరలో హోటల్ లాంటిది ఏదైనా ఉందేమో వెతుకుతూ వెళ్ళింది. కొద్ది దూరం వెళ్ళాక ఒక చిన్న టీ కొట్టు కనిపిస్తే నవ్య అక్కడికి వెళ్ళి అక్కడున్న బామ్మగారిని పాపకు పాలు కావాలని అడిగింది. ఆవిడ నవ్యను పరికించి చూస్తూ, ఇక్కడ జనాలు ఎక్కువగా ఉన్నారు, లోపలికి వచ్చి కూర్చో అమ్మా, ఇప్పుడే తీసుకొస్తాను అంటూ నవ్యను తీసుకుని లోపలికి వెళ్ళింది.
Thanks బామ్మగారు అంటూ నవ్య కూడా నడిచి అలసిపోవడం చేత ఆవిడతో పాటు లోపలికి వెళ్ళింది. ఆవిడ పాపకు పాలు చల్లార్చుతూ నవ్యను చూసి, నిన్నో మాట అడగా అడగనా తల్లి అంది. అడగండి బామ్మగారు అంది నవ్య పాపని ఊరికేబెడుతూ. పెళ్ళైన ఆడపిల్ల మెడలో తాళి, కాళ్లకు మెట్టెలు లేకుండా ఉండకూడదు తల్లి, అవే ఆడదానికి సౌభాగ్యం అంది ఆవిడ. ఆవిడ ఎందుకు అవన్నీ చెప్తుందో రెండు నిమిషాలు నవ్యకి అర్థం కాలేదు. అర్థమైన వెంటనే కంగారుగా, బామ్మగారు మీరు పొరపాటు పడుతున్నారు, నాకు ఇంకా పెళ్లి కాలేదు అంది నవ్య. అది విని ఆవిడ నవ్యను పాపను అనుమానంగా మార్చి మార్చి చూస్తుంటే ఆవిడ చూపులను అర్థం చేసుకున్న నవ్య ఆవిడకు పాప తనకు ఇందాక పొదల్లో దొరికిన విషయం చెప్పింది. అంతా విన్న ఆవిడ బాధగా నవ్య వైపు చూసి, నన్ను క్షమించు తల్లి, ఈ రోజుల్లో చాలామంది చదువుకున్న వాళ్ళు కూడా పెళ్ళయ్యాక ప్రవర్తిస్తున్న తీరును చూసి నిన్ను అనుమానించాను అంది. పర్లేదు బామ్మగారు, మీ స్థానంలో ఎవరున్నా అలాగే ఆలోచిస్తారు, అందులో మీ తప్పు ఏమీ లేదు. ఈ రోజుల్లో యువత నడుచుకుంటున్న తీరు అలా ఉంది అంది నవ్య. తర్వాత ఆవిడ పాపకు పాలు పట్టిస్తూ, ఎంతో ముద్దుగా ఉందో ఈ పాప, ఎవరు కన్నబిడ్డవో ఏమో, చూస్తూ చూస్తూ అలా ఎలా వదిలేసి వెళ్లారు అని జాలిగా చూస్తూ నవ్యతో, ఈ పాపను ఇప్పుడు ఏం చేస్తావమ్మా అంది. నవ్య ఆ పాపను చూస్తూ, ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదు బామ్మగారు, అనాథాశ్రమంలో అప్పగించడానికి మనసు రావడం లేదు అంది. నిజమే తల్లి, ఇంకెక్కడ ఉంచడానికి వీల్లేదు కదా అంది ఆవిడ. దాంతో నవ్య కాసేపు ఆలోచించి, నా దగ్గరే ఉంచుకుంటాను బామ్మగారు, నేనే పెంచుకుంటాను ఈ పాపని అంది. అది విని ఆవిడ మొదట ఆశ్చర్యపోయిన తర్వాత కాసేపు ఆలోచించి, వద్దు తల్లి, ఈ సమాజం గురించి నీకు తెలియదు, అసలే పెళ్లి కావాల్సిన పిల్లవి, ఈ పాపను నువ్వు పెంచుకుంటే లోకం కోడై కూస్తుంది అంది. పర్వాలేదు బామ్మగారు, ఎవరో ఏదో అన్నారని అనుకుంటారని మనం భయపడుతూ బ్రతకాలా, మనమేంటో మనకు తెలిస్తే చాలదా అంది నవ్య. నిజమే తల్లి, కానీ అన్ని విషయాల్లో అలా అనుకోలేం. నువ్వు ఇప్పుడు ఈ పాపని ఎంత బాగా చూసుకున్నా రేపు నీ పెళ్ళయ్యాక నీ భర్త ఈ బిడ్డను అంగీకరిస్తాడా తల్లి? ఒకవేళ అంగీకరించినా నీకు పుట్టిన పిల్లలకి ఈ బిడ్డను పెంచడంలో వ్యత్యాసాలు రావచ్చు. నువ్వు ఈ బిడ్డని ఎప్పుడైనా మందలించినా సరే ఈ సమాజం సొంత తల్లైతే ఇలా మందలించేదా అని ప్రశ్నిస్తుంది. అవన్నీ తట్టుకుని నిలబడ్డం కష్టం అమ్మా. వయసులో పెద్దదాన్ని, ఈ సమాజం గురించి నాకు తెలిసినంత వరకు అనుభవపూర్వకంగా చెప్పాను, ఒకసారి ఆలోచించు తల్లి అంది ఆవిడ. దాంతో నవ్య ఆలోచనలో ఉండగానే పాప నిద్రపోయింది. బామ్మగారిని బయట ఎవరో పిలవడంతో వెళ్ళి వచ్చిన వ్యక్తిని చూసి ఆశ్చర్యంగా, నాన్నా విక్రమ్ బాగున్నావా అంది ఆప్యాయంగా. నేను బాగున్నాను బామ్మ, నువ్వెలా ఉన్నావు అంటూ బామ్మ భుజం చుట్టూ చేతులు వేసుకుని అడిగాడు విక్రమ్. నాకేంట్రా మనవడా, నిక్షేపంగా ఉన్నాను, నువ్వే ఈ మధ్యకాలంలో ఇటువైపు రావడం మానేశావు అంది బామ్మ బుంగమూతి పెట్టుకుంటూ. అది చూసి విక్రమ్ నవ్వుకుంటూ బామ్మ బుగ్గలు పట్టుకుని లాగుతూ, ఈ మధ్య కొంచెం బిజీ డార్లింగ్, అందుకే రాలేకపోయాను. ఈరోజు ఈ దారిలో వెళ్తూ నిన్ను పలకరిద్దామని వచ్చాను అన్నాడు. పోన్లే, ఇప్పటికైనా ఈ ముసల్ది గుర్తొచ్చింది నీకు, ఉండు నీకు వేడిగా టీ పెట్టుకుని వస్తాను అంది బామ్మ. ఓకే బంగారం అంటూ బయట కూర్చుని వెయిట్ చేసాగాడు విక్రమ్ తన కాలేజ్ డేస్ని గుర్తు తెచ్చుకుంటూ. విక్రమ్ చదువుకునేటప్పుడు తమ కాలేజీలో ఉన్న వంశీ అనే అబ్బాయి నానమ్మ ఆవిడ. చిన్నప్పుడే వంశీ తల్లిదండ్రులు చనిపోవడంతో ఆవిడే పెంచి పెద్ద చేశారు వంశీని. కానీ విధి బలీనమైనది కదా, వంశీ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయాడు. చేతికందిన మనవడు దూరం అవడంతో ఆవిడ బాగా కుంగిపోయారు. అప్పుడు విక్రమ్ ఆవిడను తన ఇంటికి తీసుకెళ్లడానికి బలవంత పెట్టిన ఆవిడ ఒప్పుకోలేదు. తన మనవడి గుర్తుగా వాళ్ళ గ్రామంలోనే ఉంటానంది. విక్రమ్ సహాయం చేసిన ఆత్మాభిమానంతో తిరస్కరించింది. దాంతో చివరికి విక్రమ్ ఆవిడని ఎలాగోలా ఒప్పించి ఒక టీ కొట్టు పెట్టించాడు. ఈ విషయం బామ్మకు విక్రమ్కి తప్ప ఇంకెవరికీ తెలియదు. కాలేజీ అయిపోయాక కూడా అప్పుడప్పుడు బామ్మ దగ్గరికి వచ్చి కాస్త సమయం గడిపి వెళ్తుంటాడు విక్రమ్. ఆవిడ కూడా విక్రమ్లో వంశీని చూసుకుంటూ టీ కొట్టు నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.